Hi hello everyone, welcome back to my channel AA dishes and vlogs. మీరు కానీ నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వెయిట్ లాస్ పౌడర్ను ఎలా చేయాలో చూద్దాం. ఇది ఆల్రెడీ నేను వాడి యూజ్ చేసే ఉన్నాను. యూజ్ చేసి రిజల్ట్ చూసే మీకు చెప్తున్నాను. ధనియాలు, మెంతులు 1 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. జీలకర్ర, వాము, సోంపు 100 గ్రామ్స్ తీసుకోవాలి. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఆల్రెడీ నా దగ్గర ఉంది, కానీ నా సబ్స్క్రైబర్స్ అడిగారు కాబట్టి నేను చేస్తున్నాను. అది అయిపోయిన తర్వాత చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇంకా మీరు అడుగుతూనే ఉన్నారు అని చెప్పి చేసేసాను. జీలకర్ర, వాము, సోంపు 100 గ్రామ్స్, 100 గ్రాములు తీసుకోవాలి. శొంఠి 25 గ్రాములు తీసుకోవాలి. మెంతులు, ధనియాలు 1 టేబుల్ స్పూన్. నల్ల జీలకర్ర చాలా చేదు ఉంటుంది. నల్ల జీలకర్ర ఒక్కటి హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకుంటే చాలు. ఫుల్ చేదు ఉంటుంది, అది తినలేరు, మళ్ళీ తాగలేరు. హాఫ్ టేబుల్ స్పూన్ చాలు. అన్నిటిని డ్రై రోస్ట్ చేసి జస్ట్ అలా ప్యాన్లో వేసి 2 మినిట్స్ అలా అలా కలిపేసి డ్రై రోస్ట్ చేసేసి మొత్తాన్ని ధనియాలు, మెంతులు, జీలకర్ర, సోంపు, నల్ల జీలకర్ర మొత్తాన్ని, శొంఠి ఒక్కటి మాత్రం రోస్ట్ చేయాల్సిన పని లేదు, ఆల్రెడీ డ్రై జింజరే కాబట్టి దాన్ని ఏం చేయాలంటే శొంఠి ఒక్కదాన్ని అలాగే మిక్సీలో వేస్తే మిక్సీ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని మీ దగ్గర ఏమన్నా చిన్న రోల్ లాంటిది ఉంటే దాంట్లో లైట్గా దంచేసి కచ్చపచ్చగా దంచి తర్వాత మిక్సీలో వేయండి. ఈ మొత్తం ధనియాలు, జీలకర్ర, వాము, సోంపు, నల్ల జీలకర్ర మొత్తము, మెంతులు మొత్తం ఇట్లా డ్రై రోస్ట్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత ఈ గ్యాప్లోనే ఈ డ్రై జింజర్ని కూడా కచ్చాపచ్చాగా దంచేసుకొని చల్లారిన తర్వాత మొత్తాన్ని పట్టి మిక్సీ పట్టడమే అంతే. Daily 1 tablespoon, just 1 tablespoon morning empty స్టమక్తో 1 table spoon. నేనైతే నాకు అలవాటైంది కాబట్టి 1 టేబుల్ స్పూన్ నోట్లో వేసుకొని వామ్ వాటర్ తాగేస్తాను అంతే. మీకు కొత్తగా బిగినర్స్ అయితే 1 టేబుల్ స్పూను పౌడర్ తీసుకొని 1 గ్లాస్ వాటర్లో హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకొని తాగండి. చేదు తాగలేరు అనుకుంటే కొంచెము హనీ వేసుకుని తాగండి. నాకైతే అలవాటు అయిపోయింది, నేను అంతే తాగుతాను. ఇంతే ఫ్రెండ్స్ వెయిట్ లాస్ పౌడర్. మీకు ఇష్టమైతే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ చూసేవారు.